దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము పదకొండవ వచనము. ఇదిగో అగ్ని రాజబెట్టి అగ్ని కొరువులను మీ చుట్టూ పెట్టుకుని వారలారా, మీ అగ్ని జ్వాలలో నడువుడి, రాజబెట్టిన అగ్ని కొరవలలో నడువుడి. నా చేతి వలన ఇది మీకు కలుగుచున్నది, మీరు వేదన గలవారై పండుకొనెదరు. ఇక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, చీకటిలో నడుస్తూ వెలుగులోకి రావాలని తమకై తాము ప్రయత్నించే వారి కోసం ఈ రాయబడిన మాటలు. దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉండగా, దేవుని దగ్గరకు రాకుండా తమకై తాము చీకట్లో నడుస్తూ మేము దేవుని వెలుగులోకి రావాలి అని ప్రయత్నించే వారిని గురించి రాయబడిన మాటలు. చీకటిలో నడుస్తూ వెలుగులోకి తమకై తామే రావాలని ప్రయత్నించే వ్యక్తులకి ఎంత గంభీరమైన హెచ్చరిక! అగ్నిని రాజబెట్టి కొరువులని తమ చుట్టూ పెట్టుకున్నట్టుగా వీళ్ల గురించి వర్ణించబడింది. దీని అర్థం ఏమిటి? తమ చుట్టూ చీకటి ఉన్నప్పుడు దేవుని ఆశ్రయించకుండా తమకై తాము ఏదో మార్గాన్ని వెతుకులాడుతున్నారనే కదా దీని భావం. దేవుడి సహాయాన్ని త్రోసిపుచ్చి మనకి మనమే సహాయం చేసుకోవటమే ఈ వాక్యంలోని అర్థం. ప్రకృతి సంబంధమైన కాంతిని వెతుకుతాము, స్నేహితుల సలహాలను అనుసరిస్తుంటాము, మన తర్కజ్ఞానం మీద ఆధారపడి సొంత అభిప్రాయాలను ఏర్పరచుకుంటాము. ఇబ్బందుల నుండి తప్పించుకోవటానికి ఏ దారి కనిపిస్తే ఆ దారిలో పరిగెడదామని చూస్తుంటాము. అది దేవుడికి ఇష్టమైన మార్గమా కాదా అని చూడము. ఇవన్నీ మనం స్వంతంగా రాజబెట్టుకున్న అగ్నిజ్వాలలు, మనల్ని నీటి గుంటల్లోకి నడిపించే గుడ్డి దీపాలు. ఈ కొరువుల వెలుగు సాయంతో నడవదలుచుకుంటే దేవుడేమీ అడ్డు పెట్టడు. అయితే దాని ఫలితం దుఃఖమే. ప్రియులారా, దేవుడు నిర్దేశించిన సమయంలో నిర్దేశించిన విధానంలో తప్ప చీకటిలో నుండి బయటపడటానికి పెనుగులాడవద్దు. కష్టకాలాలకు ఓ ప్రయోజనం ఉంది. మన జీవితాలకి అత్యవసరమైన గుణపాఠాలు నేర్చుకోవడానికి అవి సంభవిస్తూ ఉంటాయి. కలగవలసిన దానికంటే ముందుగా విడుదల కలిగితే దేవుడు మన పట్ల సిద్ధం చేసిన కృపా పథకాలు వీగిపోయే ప్రమాదం ఉంది. మన పని కేవలం పరిస్థితిని ఆయన చేతుల్లో పెట్టి ఊరుకోవటమే. ఆయన ప్రత్యక్షత మనతో ఉన్నంతకాలం చీకటిలోనే నిలిచి ఉండడానికి మనకి అభ్యంతరం ఎందుకుండాలి? గుర్తుంచుకోండి, ప్రభువు లేకుండా వెలుగులో నడవటం కంటే ప్రభువుతో చీకట్లో ఉండడమే మేలు.
దేవుని అంచనాలతోనూ ఆయన చిత్తంతోనూ చెలగాటాలాడవద్దు. ఆయన చేస్తున్న పనిలో మనం వ్రేలు పెడితే ఆ పని అంతా పాడైపోతుంది. గడియారం ముళ్ళును మనకిష్టం వచ్చినట్లు తిప్పుకోవచ్చు, కానీ కాలం మాత్రం తిరగదు కదా. దేవుని చిత్తం వెల్లడయ్యే విధానం త్వరగా జరిగిపోవాలని మనం కల్పించుకుంటే మొత్తంగా మూలనబడుతుంది. గులాబీ మొగ్గను చేతులతో తెరవవచ్చు, కానీ పువ్వు వికసించదు సరికదా, వాడిపోతుంది. అంతా దేవునికి వదలండి. చేతులు ముడుచుకొని కూర్చోండి. ప్రభువా, నీ చిత్తమే సిద్ధించునుగాక, నాదేమీ లేదు. ఆయన మార్గం చల్లని నీడలు పరుచుకున్నాయి. ఆగి విశ్రమిద్దామంటే ప్రభువు సాగమన్నాడు. ముందుకు సాగి అర్థం కాక ఆగి వెనక్కి చూశాను. గండశిల దొర్లిపడింది ఆగాలనుకున్న చోట. ఉత్సాహం ఉరకలేసి సాగుతుంటే ఆగమన్నాడు. జాగులేక సమ్మతించి ఆగిపోయాను. సాగవలసిన బాటలో పడుకొని ఉంది పగబట్టి బుసలు కొడుతున్న కోడెత్రాచు. దైవాజ్ఞకి కారణాలు అడగనిక నా దారి నా గమ్యం నావి కావిక క్షేమపు దారుల్లో నడిపించే మార్గదర్శి దేవుడైనప్పుడు నాకేమి లెక్క? ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, చీకట్లోనే నడుస్తూ వెలుగులోకి రావాలని ప్రయత్నించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. నాయన దేవా ప్రభువా, నేను పాపం నుంచి విడుదల పొందాలి, నేను పాపం నుంచి బయటపడాలి అని మీ దగ్గరికి రాకుండా అయ్యా ముందు తమను తాము నైనా స్వంత ఆలోచన స్వంత అభిప్రాయాలతో ఉంటున్న వారు ఎంతోమంది ఉన్నారు నా తండ్రి. అయితే నా తండ్రి, మీరు మాట్లాడుచున్న మాటలు నా తండ్రి మేమైతే మేమేమీ చేయలేం, కానీ మీరు మాత్రమే చేయగలరు ప్రభువా. స్తోత్రములు ప్రభువా. మేము పాపం నుంచి విడిపి విడుదల పొందాలన్నా మా ఆలోచనలు ఏవైనా కానీ మా ఆలోచనల ప్రకారం మేము నడుచుకుంటే మాకు కలిగేది దుఃఖమే అని మేము గ్రహించుకోవటానికి మాకు సహాయం చేయండి. మేము చేసే ప్రతి ఆలోచన నా తండ్రి మీ చిత్తానికి అప్పగించి మేము ముందుకు సాగిపోవటానికి మీ కృపను అనుగ్రహించండి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, శక్తినివ్వండి, బలమునివ్వండి ప్రభువా. సహాయం చేయండి దేవా. మీ కృపచేత నింపి నడిపించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.